సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి బ్యాలెట్ యూనిట్, కంట్రోల్ యూనిట్, VVPATల పనితీరు, వాటిని ఏ రకంగా కనెక్షన్ చేయాలి మరియు మాక్ పోల్ ఏ రకంగా నిర్వహించాలి, మాక్ పోల్ అనంతరం కంట్రోల్ యూనిట్ని ఏ రకంగా సీల్ చేయాలనే విషయాల మీద ఈ వీడియోలో తెలుసుకుందాం. నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నా. ముందుగా బ్యాలెట్ యూనిట్. ఈ బ్యాలెట్ యూనిట్లో మనం ఏ ఏ అంశాలని పరిశీలించాలి అనేది ఒకసారి చూసుకుంటే, మనకి ఇవ్వబడినటువంటి బ్యాలెట్ యూనిట్ని ఒకసారి మనం తప్పనిసరిగా పరిశీలించాలి. ఈ బ్యాలెట్ యూనిట్లో ఎన్నికల వివరాలంటే క్రమ సంఖ్య, అదే రకంగా ఎంతమంది పోటీ చేస్తున్నారో ఆ పోటీ చేసే వాళ్ళ వివరాలు, వాళ్ళ కేటాయించిన గుర్తులు ఈ బ్యాలెట్ పేపర్లో ప్రదర్శించడం జరుగుతుంది. వాటన్నిటిని తప్పనిసరిగా పరిశీలించాలి. అదే రకంగా మనకు ఒక బ్యాలెట్ ఉంటే 01 అని అక్కడ ఉంటుంది. ఆ బ్యాలెట్ యూనిట్కి సంబంధించి ప్రతి పోటీ చేసే అభ్యర్థి పక్కన ఒక నీలిరంగు బటన్ ఉంటుంది. ఆ బటన్ని ప్రెస్ చేయడం ద్వారా ఓటింగ్ అనేది జరుగుతుంది.
ఇక రెండవది VVPAT అంటే voter verifiable paper audit trail. ఈ VVPAT ఏ రకంగా పనిచేస్తుంది, ఇందులో ఏముంటాయి అనేది మనం ముందు తెలుసుకోవాలి. ఇక్కడ మనం ఒకసారి చూసుకుంటే VVPATలో ఈ పేపర్ స్లిప్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్లిప్కి సంబంధించిన బాక్స్ ఇది. మనం మాక్ పోల్ తర్వాత ఆ పేపర్ స్లిప్స్ని తీసేసి మనకు లాక్ చేయవలసి ఉంటుంది. ఇక వెనక పక్క ఒకసారి మనం చూసుకుంటే అక్కడ మనం బ్యాలెట్ యూనిట్ నుంచి VVPATకి కనెక్షన్ ఇచ్చేటటువంటి పాయింట్ అది. ఆ పాయింట్లో మనం కనెక్షన్ ఇవ్వాలి. అక్కడ రెడ్ బ్లాక్ సింబల్ ఉంటుంది, దానికి అనుగుణంగా మన కనెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఇక ఇది VVPATకి సంబంధించిన బ్యాటరీ. ఈ బ్యాటరీని మనం తప్పనిసరిగా ఎప్పుడైతే పోలింగ్ ముగుస్తుందో, ముగిసిన తర్వాత ఆ బ్యాటరీని తప్పనిసరిగా మనం తీసివేయాలి. దాన్ని మనం గమనించాలి. ఇక ఈ VVPATకి సంబంధించి ముఖ్యమైనది ఈ బటన్ అనేది ఒకసారి మనం చూసుకోవాలి. ఇది మనం ట్రావెల్ చేసేటప్పుడు హారిజంటల్ మోడ్లో ఉందా లేదా అనేది ఒకసారి మనం చెక్ చేయాలి. అంటే మనం ఎక్కడైతే డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో VVPATని చెక్ చేసేటప్పుడు అది హారిజంటల్ మోడ్లో ఉందా వెర్టికల్ మోడ్లో ఉందా అనేది మనం అబ్జర్వ్ చేయాలి. ట్రావెల్లో ఉండేటప్పుడు హారిజంటల్ మోడ్లో ఉంచే VVPATని ట్రావెల్ చేయాలి. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎప్పుడైతే మనం పోలింగ్ స్టార్ట్ చేస్తున్నామో అప్పుడు అక్కడ ఆ నాబ్ని మనం వెర్టికల్ పొజిషన్లోకి చేంజ్ చేసిన తర్వాత పోలింగ్ స్టార్ట్ చేయాలి. ఇది డిస్ప్లే. ఈ డిస్ప్లేలో మనం ఎవరికి ఓటు వేశారో చూడడానికి అవకాశం ఉంది.
ఇక మూడవది కంట్రోల్ యూనిట్. కంట్రోల్ యూనిట్ గురించి ఒకసారి మనం చూస్తే పైన డిస్ప్లే ఉంటుంది, బ్యాటరీ సెక్షన్ అండ్ రిజల్ట్, చివరిలో టోటల్ అండ్ బ్యాలెట్ అనే బటన్స్ ఉంటాయి. ఒకసారి మనం చూస్తే ఈ కంట్రోల్ యూనిట్ సంబంధించి ఇన్నర్లో మనం చూసుకుంటే క్లోజ్, రిజల్ట్ అండ్ క్లియర్ అనే మూడు బటన్స్ ఉంటాయి. ఈ బటన్స్ ద్వారానే మనం మాక్ పోల్ తర్వాత రిజల్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ క్లియర్ చేసిన తర్వాత మనం పైన ఉండేటటువంటి బాక్స్ని క్లియర్ మనం క్లోజ్ చేస్తాం. అక్కడ బ్యాలెట్ బటన్ నొక్కితే మనం బ్యాలెట్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే టోటల్ చెక్ చేసుకోవడానికి ఆ టోటల్ బటన్ నొక్కాలి. ఇప్పుడు మనం ఏ రకంగా బ్యాలెట్ యూనిట్ నుంచి VVPAT కనెక్ట్ చేయాలో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఒకసారి మనం చూసుకుంటే బ్యాలెట్ యూనిట్ ఏదైతే ఉందో ఆ బ్యాలెట్ యూనిట్ నుంచి వీవీప్యాట్కి కనెక్షన్ చేయడానికి ఒక వైర్ ఉంటుంది. ఆ వైర్లో రెడ్ అండ్ బ్లాక్ సింబల్స్ ఉంటాయి. ఆ సింబల్స్కి అనుగుణంగానే తప్పనిసరిగా ఆ రెడ్ సింబల్ దగ్గర రెడ్, బ్లాక్ సింబల్ దగ్గర బ్లాక్ వచ్చేటట్టు మనం బ్యాలెట్ యూనిట్ నుంచి వీవీప్యాట్కి కనెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రకంగా కనెక్షన్ ఇచ్చిన తర్వాత ఒక పార్ట్ పూర్తవుతుంది. ఇప్పుడు మనం ఏదైతే VVPAT ఉందో ఆ VVPAT నుంచి మన దగ్గర ఉండేటటువంటి కంట్రోల్ యూనిట్కి కనెక్షన్ ఇవ్వాలి. అంటే ఇక్కడ VVPAT నుంచి కంట్రోల్ యూనిట్కి కనెక్షన్ ఇస్తే మనకి మాక్ పోల్ అనేది ప్రారంభించుకోవచ్చు. ఒకసారి మనం చూస్తే ఇక్కడ వీవీప్యాట్లో ఉండేటటువంటి వైర్ని మనం తీసుకొచ్చి ఇక్కడ కంట్రోల్ యూనిట్ కనెక్షన్ చేయాలి. ఇక్కడ కూడా రెడ్ అండ్ బ్లాక్ సింబల్స్ ఉంటుంది. ఇక్కడ మనం బటన్ ప్రెస్ చేయక్కర్లేదు. ఆ ప్లగ్ని మనం ప్రెస్ చేస్తే అక్కడ చిన్న టిక్ అని సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చింది అంటే అక్కడ అది కనెక్ట్ అయినట్టే. తర్వాత తప్పనిసరిగా కంట్రోల్ యూనిట్లో ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది, దాన్ని ఆన్ చేయాలి. ఎప్పుడైతే మనం కంట్రోల్ యూనిట్లో ఆన్ చేస్తామో వెంటనే మాక్ పోల్కి మనం సిద్ధమైనట్టే. మరి మాక్ పోల్ ఏ రకంగా నిర్వహించాలనేది ఒకసారి మనం గమనిస్తే, ఈ మాక్ పోల్ నిర్వహించే టైంలో మనం ఎప్పుడైతే కంట్రోల్ యూనిట్ని ఆన్ చేసామో, ఆన్ చేసిన వెంటనే వీవీప్యాట్లో ఒక 7 స్లిప్పుల వరకు ఆ వీవీప్యాట్లో పడతాయి. దాన్ని మనం గమనించాలి. అంటే ఎప్పుడు మనం ఈ ఈవీఎంని కనెక్షన్ చేసి ఆన్ చేసిన వీవీప్యాట్లో ఆ 7 స్లిప్పులు పడతాయి. కాబట్టి డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఎట్టి పరిస్థితుల్లో మనం కనెక్షన్ చేయకూడదు. మాక్ పోల్ నిర్వహించే సమయంలోనే తప్పనిసరిగా ఈ కనెక్షన్స్ అనేవి ఇవ్వాలి. బ్యాలెట్ యూనిట్ నుంచి వీవీప్యాట్కి, VVPAT నుంచి కంట్రోల్ యూనిట్కి ఇవ్వాలి. మనం మాక్ పోల్ ప్రారంభించేటప్పుడు తప్పనిసరిగా ఆ డేట్ టు టైం ఒకసారి మనం చూసుకుంటే అక్కడ డేట్ అండ్ టైం డిస్ప్లే అవుతుంది. దాని ప్రకారం దాన్ని మనం గమనించవచ్చు. ఇప్పుడు మాక్ పోల్ నిర్వహించే ముందు ఎంతమంది అయితే పోటీ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా ఒక్క ఓటైనా ఇచ్చే విధంగా మాక్ పోల్ నిర్వహించాలి. చివరిగా నోటాతో సహా ప్రతి ఒక్క బ్యాలెట్కి కూడా ఓటు ఇవ్వాలి. ఈ మాక్ పోల్ ఇచ్చేట ప్రతిసారి బ్యాలెట్ మనం ఆన్ చేస్తే మాక్ పోల్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మొత్తం మాక్ పోల్ అనేది ఎంతమంది పోటీ చేస్తున్నారో అంతా కలిపి తప్పనిసరిగా 50 ఓట్ల వరకు మాక్ పోల్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ మాక్ పోల్ అనేది మనం ఎక్కడైతే పోలింగ్ సెటప్ చేసామో ఆ పోలింగ్ సెటప్ అంతా సిద్ధం చేసిన తర్వాత అక్కడ మాత్రమే మాక్ పోల్ నిర్వహించాలి. ఎందుకంటే పోలింగ్ మళ్ళీ మనం వేరేగా టేబుల్లో ఈ మాక్ పోల్ నిర్వహించి మళ్ళీ అప్పటికప్పుడు సమయం చాలదు కాబట్టి అక్కడ ఏదైతే మనం పోలింగ్ సెటప్ చేసామో అక్కడే మాక్ పోల్ నిర్వహిస్తే ఆ తర్వాత దాన్ని సీల్ చేసి యాక్చువల్ పోల్కి రెడీ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాక్ పోల్ అనేది ఎన్నికల్లో చాలా చాలా ఇంపార్టెంట్. తప్పనిసరిగా 5:30కి మనం మాక్ పోల్ స్టార్ట్ చేస్తాము. ఒక ఏజెంట్లు రాకపోతే 15 నిమిషాలు ఆగి 5:45కి ఏజెంట్లు వచ్చినా రాకపోయినా తప్పనిసరిగా మాక్ పోల్ అనేది నిర్వహించాలి. 50 ఓట్లు అంటే అసెంబ్లీకి 50 ఓట్లు ఇవ్వాలి, అదే రకంగా పార్లమెంట్కి 50 ఓట్లు ఇవ్వాలి. బ్యాలెట్ ఇచ్చిన తర్వాత ఒకసారి మనం గమనిస్తే ఆ రకంగా లైట్ వెలుగుతుంది. మనం ఎవరికి ఓటు వేస్తామో ఆ ఓటు వేసిన దగ్గర రెడ్ లైట్ వస్తుంది. ఈ రకంగా మాక్ పోల్ ఏ రకంగా నిర్వహిస్తాం, మాక్ పోల్ పడేటప్పుడు స్లిప్ ఒకసారి గమనించాలి, ఎవరికి ఓటు వేసామో ఆ స్లిప్స్ అనేసి గమనించాలి. తప్పనిసరిగా మాక్ పోలు 50 ఓట్లు అంటే అసెంబ్లీకి 50 ఓట్లు వేరేగా వేయాలి, అదే రకంగా పార్లమెంట్కి 50 ఓట్లు వేరేగా ఇవ్వాలి. మొత్తం ఈ మాక్ పోల్ అయిన తర్వాత వీవీప్యాట్లో మొదట పడిన 50 స్లిప్పులతో పాటు 57 స్లిప్స్ అనేవి ఉంటాయి. ఆ 57 స్లిప్స్ని మాక్ పోల్ అయిన వెంటనే మనం కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని ఆఫ్ చేసిన తర్వాత తప్పనిసరిగా మాక్ పోల్ వీవీప్యాట్లో ఉండేటటువంటి స్లిప్స్ని మనం తీసివేయాలి. ఇది మనం తప్పనిసరిగా గమనించాలి. ఈ మాక్ పోల్ నిర్వహించేటప్పుడు కూడా ఏజెంట్లందరికీ కూడా అక్కడ ఎంతమంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కనీసం ఒక్క ఓటు పడే విధంగా మాక్ పోల్ నిర్వహించాలి. ఆ మాక్ పోల్ జరిగేటప్పుడే వీవీప్యాట్లో ఎవరికి ఓటు వేస్తున్నామో ఆ వ్యక్తికి ఆ ఓటు పడుతుందా లేదా కూడా ఏజెంట్లు కానీ పోలింగ్ ఆఫీసర్స్ గమనించాలి. అందులో ఏమైనా తేడా ఉంటే వెంటనే పై అధికారులు తెలియజేయాలి. కాబట్టి ఆ రకంగా మనం మొత్తం 50 ఓట్లు తప్పనిసరిగా మనం వేసి ఆ 50 ఓట్ల తాలూకా రిజల్ట్ని మనం అప్పుడే అక్కడే చెక్ చేసుకుని ఆ వీవీప్యాట్లో స్లిప్స్ తీసి ఆ స్లిప్స్ని మళ్ళీ ఏ పార్టీకి ఎన్ని పడ్డాయి, నోటాకి ఎన్ని పడ్డాయి అని విభజించి ఆ స్లిప్స్ని మొత్తం తొలగించి ఆ స్లిప్స్ చివరిగా VVPATలు ఇంకే స్లిప్స్ లేవని వాళ్ళకి చూపించిన తర్వాత మనం సీల్ చేయాలి. ఈ స్లిప్స్ మనం బయట తీసిన తర్వాత ఏ పార్టీకి ఎన్ని వచ్చాయో మాక్ పోల్ రిజల్ట్ ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్లో మనం తప్పనిసరిగా రాసి నింపి ఆ మాక్ పోల్ రిజల్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఏ పార్టీకి ఎన్ని వచ్చాయో విడగొట్టి ఆ మాక్ పోల్ రిజల్ట్లో ఆ వివరాలన్నీ కూడా మనం జాగ్రత్తగా నింపాలి. కాబట్టి దాని ప్రకారం మనం ఆ మాక్ పోల్ రిజల్ట్ ఏదైతే ఉందో ఆ ఫామ్ని నింపి ఆ తర్వాత మనం యాక్చువల్ పోల్కి సిద్ధం అవ్వాలి. కాబట్టి ఇక్కడ మాక్ పోల్ అయిన తర్వాత మనం అక్కడ క్లియర్ అంటే రిజల్ట్ ఇస్తాము. రిజల్ట్ ఇచ్చిన తర్వాత తప్పనిసరిగా క్లియర్ బటన్ నొక్కి మొత్తం క్లియర్ చేయాలి. క్లియర్ చేసిన తర్వాత మాత్రమే యాక్చువల్ పోల్కి వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి ఎన్నికల్లో మాక్ పోల్ నిర్వహణ అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మాక్ పోల్ విజయవంతంగా పూర్తి చేస్తే యాక్చువల్ పోల్కి మనం ఈజీగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మాక్ పోల్ అయిన వెంటనే అక్కడ క్లోజ్ చేసి రిజల్ట్ ఇచ్చి క్లియర్ చేసి, అంటే సిఆర్సి తప్పనిసరిగా మనం చేయాలి. సిఆర్సి చేసిన తర్వాత మాత్రమే మనం యాక్చువల్ పోల్కి వెళ్ళవలసి ఉంటుంది. ఇది మనం గమనించాలి. మాక్ పోల్లో మనం తప్పనిసరిగా ఇక్కడ మనం చూపించినట్టు ఆ ఇన్నర్ బాక్స్ మనం ఓపెన్ చేసి అక్కడ క్లోజ్ చేసి రిజల్ట్ ఇచ్చి క్లియర్ చేయవలసి ఉంటుంది. అక్కడ క్లోజ్ చేసి రిజల్ట్ ఇచ్చే సమయంలో అక్కడ ఎవరికి ఎన్ని ఓట్లు పడ్డాయి అనేది మనం అక్కడ గమనించాలి, దాన్ని నోట్ చేసుకోవాలి. ఈ రకంగా ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత తప్పనిసరిగా మనం క్లియర్ బటన్ అనేది ప్రెస్ చేయాలి. క్లియర్ బటన్ ప్రెస్ చేస్తే అప్పటి వరకు మనం వేసినటువంటి ఓట్లన్నీ కూడా ఈవీఎంలోంచి క్లియర్ అయిపోతుంది. కాబట్టి యాక్చువల్ పోల్కి వెళ్ళే ముందు తప్పనిసరిగా మన కంట్రోల్ యూనిట్లో క్లియర్ బటన్ని ప్రెస్ చేసి అక్కడ ఉండే ఏజెంట్లకు కూడా క్లియర్ అయిపోయిన తర్వాత మొత్తం జీరో, అంటే అందరి అభ్యర్థులకి జీరో ఉంది అని మనం తప్పనిసరిగా చూపించవలసి ఉంటుంది. మాక్ పోల్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కువ మంది సమయం చాలక తొందరపడి అక్కడ క్లియర్ చేయకుండా యాక్చువల్ పోల్లోకి వెళ్తే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మాక్ పోలు కంప్లీట్ అయిన తర్వాత మనం సిఆర్సి చేసిన తర్వాత మాత్రమే యాక్చువల్ పోల్కి వెళ్ళాలి. అదే రకంగా మాక్ పోల్ అయిపోయిన తర్వాత స్లిప్స్ ఏవి లేవు అని ఏజెంట్లకి మనం చూపించిన తర్వాత VVPAT ఏదైతే ఉందో ఆ VVPAT స్లిప్స్ దగ్గర తప్పనిసరిగా మనం లాక్ చేసి అడ్రస్ ట్యాగ్ అనేది పెట్టవలసి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏ స్లిప్స్ లేవు అని అక్కడ ఏజెంట్లందరికీ కూడా మనం చూపించి అక్కడ తప్పనిసరిగా లాక్ చేసి ట్యాగ్ చేయవలసి ఉంటుంది. ఇది ఎన్నికలకు సంబంధించి మాక్ పోల్ నిర్వహణ అనేది కీలకం కాబట్టి వెంటనే మనం స్విచ్ పవర్ ఆన్ ఆఫ్ చేయాలి. కంట్రోల్ యూనిట్లో పవర్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే నెక్స్ట్ ప్రాసెస్కి మనం వెళ్ళవలసి ఉంటుంది. మాక్ పోల్ పూర్తయిన తర్వాత కంట్రోల్ యూనిట్ స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత మనం స్పెషల్ సీల్ కానీ, స్పెషల్ ట్యాగ్ కానీ, అడ్రస్ ట్యాగ్ కానీ ఎక్కడ ఉండాలో ఒకసారి చూసుకోవాలి. ముందే చెప్పినట్టు మనం మాక్ పోల్ అయిన వెంటనే మనం పవర్ స్విచ్ ఆఫ్ చేసి, అంటే కంట్రోల్ యూనిట్లో పవర్ స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత ముందుగా ఇక్కడ మనం చూపించినట్టు పేపర్ సీల్ అనేది మనం తప్పనిసరిగా వెయ్యాలి. ఈ పేపర్ సీల్ వేసే ముందు అక్కడ ఎవరైతే ఏజెంట్లు వచ్చారో ఆ ఏజెంట్ల యొక్క సంతకాలు ఆ పేపర్ సీల్ మీద తీసుకోవాలి. ఇక్కడ మనం కంట్రోల్ యూనిట్ చూసుకుంటే కంట్రోల్ యూనిట్లో అవుటర్ బాక్స్ అనేది ఒకటి ఉంటుంది. అదే రకంగా ఇన్నర్ బాక్స్ అనేది ఒకటి ఉంటుంది. అవుటర్ బాక్స్ను ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ రకంగా ఇన్నర్ బాక్స్ కనిపిస్తుంది. ఆ ఇన్నర్ బాక్స్లో అక్కడ క్లోజ్ బటన్ అక్కడ మనకు ఉంటుంది. ఆ క్లోజ్ బటన్ తర్వాత రిజల్ట్ అండ్ ప్రింట్ అనే బటన్ ఉంటుంది. ఆ లోపల అంటే రిజల్ట్ అండ్ ప్రింట్ బటన్ మనకి కనిపిస్తుంది బయటికి. ఈ ఇన్నర్ బాక్స్ మనం చూస్తే మళ్ళీ ఆ ఇన్నర్ బాక్స్ని మనం ఒకసారి ఓపెన్ చేసినట్లయితే ఆ లోపల మనకి క్లియర్ బటన్ అనేది కనిపిస్తుంది. అంటే మనం మాక్ పోల్ అయిన తర్వాత ఆ క్లియర్ బటన్ ప్రెస్ చేస్తే అక్కడ మొత్తం అప్పటి వరకు జరిగినటువంటి మాక్ పోల్ అంతా కూడా క్లియర్ అవుతుంది. కాబట్టి అది క్లియర్ చేసిన తర్వాత మాత్రమే మనం సీలు వేయాలి. ఈ సీలు వేయడానికి ఏదైతే కంట్రోల్ యూనిట్లో ఇన్నర్ బాక్స్ ఉందో ఆ ఇన్నర్ బాక్స్కి రిజల్ట్ అండ్ ప్రింట్ అనే రెండు బటన్స్ ఉంటాయి. ఆ రెండు బటన్స్ దగ్గర ఈ పేపర్ సీల్లో మనకి కనిపిస్తున్నట్టు రెండు గుర్తులు, అంటే రెండు కలర్స్ ఉంటాయి. ఆ కలర్స్కి అనుగుణంగా మనం ఆ కంట్రోల్ యూనిట్లో రిజల్ట్ అండ్ ప్రింట్ అనే బటన్ దగ్గర ఈ పేపర్ సీల్ అనేది వెయ్యాలి. పేపర్ సీల్ వేసే ముందు తప్పనిసరిగా అక్కడ PO సంతకం, అదే రకంగా పోలింగ్ ఏజెంట్స్ ఎవరైతే మనకు వచ్చారో ఆ పోలింగ్ ఏజెంట్స్ తాలూకా సంతకాలు కూడా మనం తీసుకుని ఆ తరువాత మాత్రమే ఆ ఇన్నర్ యూనిట్ బాక్స్లోంచి మనం చూపించినట్టు రిజల్ట్ అండ్ ప్రింట్ అనే దగ్గర ఆ టూ కలర్స్ వచ్చినట్టు ఆ రకంగా మనం ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఒకసారి మనం దాన్ని కరెక్ట్గా ఆ కలర్ ప్రకారం, అంటే రిజల్ట్ బటన్ దగ్గర ఉండేటటువంటి కలరు, అదే రకంగా ప్రింట్ దగ్గర ఉండేటటువంటి కలర్ ఏదైతే ఉందో ఆ కలర్స్కి అనుగుణంగా కరెక్ట్గా అక్కడ సెట్ అయింది లేనిది ఒకసారి మనం చూసుకొని ఆ పేపర్ సీల్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ పేపర్ సీలు పెట్టిన తర్వాత మనం దాన్ని స్పెషల్ ట్యాగ్తో అక్కడ సీల్ చేయాలి. కాబట్టి ఒక దారాన్ని తీసుకొని ఆ దారాన్ని ఏదైతే మనం ఇన్నర్ యూనిట్ ఉందో ఆ ఇన్నర్ యూనిట్ కవర్ ఏదైతే ఉందో దానికి ఈ రకంగా స్పెషల్ ట్యాగ్ మనకి ఒకటి ఇస్తారు. కాబట్టి ఆ స్పెషల్ ట్యాగ్ దగ్గర ఉండేటటువంటి నంబర్ని కూడా తప్పనిసరిగా మనం నోట్ చేసుకోవాలి. ఏవైతే పేపర్ సీల్ కానీ, అదే రకంగా ఈ స్పెషల్ ట్యాగ్ నంబర్స్ కానీ ఇవన్నీ కూడా మనం 17Cలో రాయవలసి ఉంటుంది. కాబట్టి ఈ నంబర్స్ అన్నీ కూడా మనం జాగ్రత్తగా నోట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ ఇన్నర్ యూనిట్లో ఈ దారం కట్టి ఆ క్లోజ్ బటన్ దగ్గర తప్పనిసరిగా ఆ స్పెషల్ ట్యాగ్ అనేది మనం పెట్టాలి. కాబట్టి కరెక్ట్గా ఆ క్లోజ్ బటన్ దగ్గర ఆ స్పెషల్ ట్యాగ్ అడ్జస్ట్ అయ్యేటట్టు మనం దాన్ని పెట్టిన తర్వాత అక్కడ మనం సీల్ చేయవలసి ఉంటుంది. మాక్ పోల్ అయిన తర్వాత కంట్రోల్ యూనిట్ సీలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మాక్ పోల్ తర్వాత కంట్రోల్ యూనిట్ సీలింగ్ చేసే ముందు తప్పనిసరిగా కంట్రోల్ యూనిట్ పవర్ ఆఫ్ చేయాలి, అది మనం గమనించాలి. ఎప్పుడైతే పేపర్ సీల్ పెడతామో పేపర్ సీల్ పెట్టిన తర్వాత స్పెషల్ ట్యాగ్ ఒక దారానికి స్పెషల్ ట్యాగ్ కట్టి ఆ స్పెషల్ ట్యాగ్ని తప్పనిసరిగా మనం సీల్ చేయాలి. ఆ క్లోజ్ బటను ఓపెన్ అయ్యేటట్టు మనం ఆ స్పెషల్ ట్యాగ్ పెట్టి సీల్ చేయవలసి ఉంటుంది. ఈ రకంగా మనం సీల్ చేసిన తర్వాత కంట్రోల్ యూనిట్లో ఉండేటటువంటి అవుటర్ బాక్స్ ఏదైతే ఉందో ఆ అవుటర్ బాక్స్ని మనం క్లోజ్ చేసి దానికి కూడా ఒక దారంతో తప్పనిసరిగా అక్కడ సీల్ చేయవలసి ఉంటుంది. కాబట్టి మనం గమనించవలసింది ఏంటంటే ఇన్నర్ యూనిట్లో ఉండేటటువంటి రిజల్ట్ కానీ క్లియర్ బటన్ మనకు కనిపించదు. కేవలం బయట క్లోజ్ బటన్ ఒక్కటే అక్కడ మనం చూపించినట్టు కనిపిస్తుంది. కాబట్టి ఆ క్లోజ్ బటన్ దగ్గర తప్పనిసరిగా ఒక ట్యాగు మనం ఒక దారాన్ని చుట్టి ఆ దారానికి అడ్రస్ ట్యాగ్ అనేది పెట్టవలసి ఉంటుంది. అడ్రస్ ట్యాగు మనం ఆ దారానికి కట్టి ఆ అడ్రస్ ట్యాగ్ని మనం సీల్ చేయవలసి ఉంటుంది. కాబట్టి దీంతో కంట్రోల్ యూనిట్కి సంబంధించి సీలింగ్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఏదైతే మనం పేపర్ సీల్ వేసామో ఆ పేపర్ సీల్కి సంబంధించి గతంలో కాకుండా ఈసారి చాలా సులభతరం చేశారు. ఇప్పుడు చాలా సింపుల్గా ఆ పేపర్ సీల్లో మనం ఏబి అనే రెండు స్టిక్కర్స్ ఉంటాయి. మొట్టమొదట పేపర్ సీల్లో పైన ఏ అనే స్టిక్కర్ మనకు కనిపిస్తుంది. ఆ ఏ అనే స్టిక్కర్ని ముందు మనం ఈ కంట్రోల్ యూనిట్కి అంటించవలసి ఉంటుంది. ఇది చాలా ఒకప్పుడు కష్టంగా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు పేపర్ సీలు అనేది ప్రాసెస్ చాలా సులభతరం చేశారు కాబట్టి ఏ అనే స్టిక్కర్ని మనం ముందు అంటిస్తాము. ఆ తర్వాత క్రింద మనం ఒకసారి చూసుకుంటే అక్కడ స్టిక్కర్ మనం ఓపెన్ చేస్తే అక్కడ బి అని కనిపిస్తుంది. ఆ బి అనే స్టిక్కర్ ఓపెన్ చేసి ఆ బి అనే స్టిక్కర్ని దాని మీద అతికిస్తే అక్కడతో మనకి కంట్రోల్ యూనిట్ సీలింగ్ అనేది పూర్తయిపోతుంది. అంటే మనం మాక్ పోల్ చేసిన తర్వాత కంట్రోల్ యూనిట్ సీలింగ్ అయిన తర్వాత యాక్చువల్ పోల్ మనం రెడీ అవుతాం. ఇక్కడ చివర్లో అంటే పోలింగ్ అంతా అయిన తర్వాత అక్కడ బ్లాక్ బటన్ మనం ఓపెన్ చేస్తే అక్కడ క్లోజ్ వస్తుంది. కాబట్టి చివర్లో పోలింగ్ అంతా అయిన తర్వాత చివర్లో మనం క్లోజ్ చేయడానికి మాత్రమే ఆ క్లోజ్ బటన్ అనేది మనం ఓపెన్ చేయాలి. అంతవరకు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ క్లోజ్ బటన్ అనేది ఓపెన్ చేయకూడదు.